శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయి సచ్చరిత్ర మొదటి అధ్యయనము. గురుదేవత శృతి. బాబా గోధుమల పిండి విసిరిన కథ, దాని తత్వము. పూర్వ సాంప్రదాయానుసారము హేమాడ్ పంతు శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథమును గురుదేవత శృతితో ప్రారంభించుచున్నారు. ప్రప్రథమన విఘ్నేశ్వరుని స్మరించుచు ఆటంకములు తొలగించి ఈ గ్రంథము జయప్రదముగా సాగునట్లు వేడుకొనుచు శ్రీ సాయినాథుడే సాక్షాత్ శ్రీ గణేశుడని చెప్పుచున్నారు. పిమ్మట శ్రీ సరస్వతి దేవిని స్మరించి ఆమె తనని గ్రంథరచనకు పురిగొలిపినందుకు నమస్కరించుచు శ్రీ సాయియే సరస్వతి స్వరూపురాలై తమ కథను తామే గానము చేయుచున్నారని చెబుచున్నారు. తదుపరి సృష్టి స్థితి లయకారకులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించి శ్రీ సాయియే త్రిమూర్తాత్మక స్వరూపులైన వారు మనల్ని సంసార నది దాటించగలరని చెబుచున్నారు. తర్వాత తమ గృహదేవత యగు నారాయణ ఆదినాథులకు నమస్కరించి వారు కొంకణ దేశంలో వెలిసిరని, ఆ భూమి పరశురాముడు సముద్రము నుండి సం సంపాదించిందనియు చెప్పుచు వారి వంశమూల పురుషుని స్తోత్రం చేసిరి. అటు పిమ్మట వారి గోత్ర ఋషియగు భరద్వాజముని స్మరించెను. అంతేగాక యజ్ఞవల్కుడు, భృగుడు, పరశరుడు, నారదుడు, సనక సనందనాదులు, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వామదేవుడు, జైముని, వైశంపాయనుడు, నవయోగేంద్రులు మొదలగున పలువురు మునులను నివృత్తి, జ్ఞానదేవు, సోపాను, ముక్తాబాయి, జనార్దనుడు, ఏకనాథుడు, నామదేవుడు, తుకారాం, జ్ఞానహ, నరహరి తదితర అర్వచీన యోగీశ్వరులను కూడా ప్రార్థించెను. తర్వాత తన పితామహుడైన సదాశివునకు, తండ్రి రఘునాథునకు, కన్న తల్లికి, చిన్నతనం నుండి పెంచి పెద్ద చేసిన మేనత్తకు, తన జ్యేష్ఠ సోదరునకు నమస్కరించెను. అటుపైన పాఠకులను పాఠకులకు నమస్కరించి తన గ్రంథమును ఏకాగ్రత చిత్తముతో పారాయణం చేయుడని ప్రార్థించెను. చివరగా తన గురువు దత్తావతారములయగు శ్రీ సాయిబాబాను నమస్కరించి తాను వారిపై పూర్తిగా ఆధారపడి ఉన్నని చెప్పుచు ఈ ప్రపంచము మిథ్యమనియు బ్రహ్మమే సత్యమని అనుభవములను తనకు కలిగించే శక్తి వారికి కలదని చెప్పుచు నీ ప్రపంచంలోని ఏ జీవులయందు పరమాత్ముడు నివసించుచున్నాడో వారందరికీ నమస్కరించెను. పరశరుడు, వ్యాసుడు, శౌండిల్యుడు మొదలగున గలవారు చెప్పిన భక్తి మార్గములను పొగిడి వర్ణించిన పిమ్మట హేమాడ్ పంతు ఈ క్రింది కథను చెప్పుటకు ప్రారంభించెను. పంతొమ్మిది వందల పదవ సంవత్సరం తదుపరి ఒకనాటి ఉదయం నేను షిరిడి మసీదులో నున్న శ్రీ సాయిబాబా దర్శనము కొరకు వెళితిని. అప్పుడు జరిగిన ఈ క్రింది విషయములను గమనించి మిక్కిలి ఆశ్చర్యపడితిని. బాబా ముఖ ప్రలక్షణను గావించుకొని గోధుమలు విసురుటకు సంసిద్ధుడు సంసిద్ధుడుగా ఉండెను. వారు నేలపై గోనె పరిచి దానిపై తిరగలి ఉంచిరి. చేటలో కొన్ని గోధుమలు పోసుకొని కపాని చేతులు పైకి మడిచి పిడికెడు చొప్పున గోధుమలు వేయుచు విసరసాగిరి. అది చూసి నాలో నేను, ఈ గోధుమ పిండిని బాబా ఏమి చెయ్యును?
ఆయనెందుకు గోధుమలు విసురుచుండెను అని వారు భిక్షాటనముచే జీవించేవారే, వారికి గోధుమ పిండితో నేమి నిమిత్తము? వారికి పిండి నిల్వ చేయవలసిన అగత్యం లేదే అని చింతించితిని. అచ్చటకు వచ్చిన మరికొంతమంది కూడా ఇట్లే ఆశ్చర్యమగులు ఆశ్చర్యమయిరి. కాని మాలో నెవ్వరికి కూడా బాబాను ప్రశ్నించుటకు ధైర్యం చాలకుండెను. ఈ సంగతి వెంటనే గ్రామంలో వ్యాపించెను. ఆబాల గోపాలము ఈ వింత చర్యను చూచుటకై బాబా వద్ద గుమిగూడిరి. నలుగురు స్త్రీలు ఎటులనో సహించి మసీదు మెట్లెక్కి బాబాను పక్కకు జరిపి వారే విసురుటకు ప్రారంభించిరి. వారు తిరగలి పిండిని చేత పట్టుకొని బాబా లీలను పాడుచు విసురుట సాగించిరి. ఈ చర్యలను చూసి బాబాకు కోపం వచ్చెను. కాని వారి ప్రేమకు భక్తికి మిగుల సంతోషించి చిరునవ్వు నవ్విరి. విసిరినప్పుడు స్త్రీలు తమలో తామిట్లనుకునిరి: బాబాకు ఇల్లు పిల్లలు లేరు, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు ఆయనను పోషించవలసిన వారెవరూ లేరు. వారు భిక్షాటనముచే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకొనుటకు గోధుమ పిండితో నిమిత్తం లేదు. అట్టి పరిస్థితిలోనూ బాబాకు గోధుమ పిండితో ఏమి పని? బాబా మిగులు దయాహృదయము అగుటచే మనకీ పిండిని పంచిపెట్టుట కాబోలు. ఈ విధముగా మనమును వేరువేరు విధములుగా చింతించుచు పాడుచు విసురుట ముగించి పిండిని నాలుగు భాగములు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగమును తీసుకొనుచుండిరి. అంతవరకు శాంతముగా గమనించుచున్న బాబా లేచి కోపంతో వారిని తిట్టుట ఇట్ల తిట్టుచు ఇట్లనెను: ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టినదా ఏమి? ఎవరబ్బ సొమ్మనుకొని లూటి చేయుచుంటిరి? ఏ కారణము చేత పిండిని గొంపోవుటకు యత్నించుచున్నారు? సరే, ఇట్లు చేయుడు, పిండిని తీసుకొని పొయ్యి గ్రామపు సరిహద్దులపై చల్లుడు. అది విని ఆ వనిత ఆశ్చర్యములైరి, సిగ్గుపడిరి. గుసగుసలాడుకొనుచు ఊరి సరిహద్దులకు పోయి వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారం ఆ పిండిని చల్లిరి. నేను ఇదంతయు చూసి షిరిడీ ప్రజలకు బాబా చర్యల గురించి ప్రశ్నించితిని. ఊరిలో కలరా జాడ్యము కలదనియు దాన్ని శాంతింపచేయుటకది బాబా సాధనమనియు చెప్పిరి. వారు విసిరినవి గోధుమలు కావనియు వారు కలరా జాడ్యమును విసిరి ఊరికవతల పారదోలి పారదోలిరని చెప్పిరి. అప్పటి నుంచి కలరా తగ్గెను. గ్రామంలోని ప్రజలందరూ ఆనందించిరి. ఇదంతయు వినిన నాకు మిక్కిలి సంతోషము కలిగెను. దీని గూఢార్థము తెలుసుకొని కుతూహలము కలిగెను. గోధుమ పిండికి కలరా జాడ్యమునకు సంబంధమేమి? ఈ రెండింటికి గల కార్య కార్యకారణ సంబంధమేమి? ఒకటి ఇంకొక దాన్ని ఎట్లు శాంతింపు చేయును? ఇదంతయు అగోచరముగా తోచెను. అందుచే నేను తప్పక ఈ విషయమును గురించి వ్రాసి బాబా లీలను మనసారా పాడుకొనవలెనని నిశ్చయించుకుంటుని. ఈ లీలను చూసి ఇట్లా భావించుకొని హృదయపూర్వ హృదయానందపూరితుడైతిని. ఈ ప్రాకారముగా బాబా సచ్చరిత్రను వ్రాయుటకు ప్రేరే ప్రేరేపింపబడితిని. అట్లే బాబా కృపాకటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నముగా జయప్రదమైనది, పూర్తి అయినది. తిరగలి విసురుట దాని వేదాంత తత్వము. తిరగలి విసురుటకు గురించి షిరిడీ ప్రజలనుకొను తిరగలి విసురుట గురించి షిరిడీ ప్రజలనుకునే రీతియే కాక దానిలో వేదాంత భావము కూడా కలదు. సాయిబాబా షిరిడీయందు సుమారు అరవై ఏండ్లు నివసించెను. ఈ కాలమంతయు వారు తిరగలిని విసురుటచే ఉండిరి. నిత్యము వారు విసురునది గోధుమలు కావు, భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు మొదలగునవి. తిరగలి యొక్క క్రింది రాయి కర్మ, మీది రాయి భక్తి. చేతిలో పట్టుకున్న పిడి జ్ఞానము. జ్ఞానోదయమునకు గాని ఆత్మ సాక్షాత్కారమునకు గాని మొట్టమొదట పాపములను కోరికలను తుడిచి వేయవలయెను. అటు పిమ్మట త్రిగుణరహిత్యము పొందవలెను. అహంకారములను చంపుకొనవలయెను. ఇది వినగానే కబీర్ కథ జ్ఞప్తికి వచ్చెను. ఒకనాడు స్త్రీ ఒకతే తిరగలితో ధాన్యమును వేసి విసురుచుండెను. దాన్ని చూసి కబీరు ఏడవసాగెను. నీ పతి నిరంజనుడను యొక సాధుపుంగవుడిది చూచి కారణమడుగగా కబీరు ఇట్లా జవాబిచ్చెను. నేను కూడా ఆ ధాన్యము వలె ప్రపంచమును తిరగలితో విసరబడెదను కదా. దానికి నీ పతి నిరంజనుడిట్లు బదులు చెప్పెను. భయము లేదు, తిరగలి పిడిని గట్టిగా పట్టుకొనుము. అనగా జ్ఞానమును విడవకుము. నేనెట్లు గట్టిగా పట్టియున్నానో నువ్వుయు అట్లనే చెయ్యుము. మనస్సును కేంద్రీకరించుము, దూరముగా పోనీయకుము. అంతరాత్మను జూచుటకు దృష్టిని అంతర్ముఖముగానిమ్ము. నీవు తప్పక రక్షించబడెదవు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. మొదటి అధ్యాయము సంపూర్ణము.